Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. పెద్దల కాళ్లకు నమస్కారం చేయడం, పెద్దల ఆశీర్వాదం వెనుక రీజన్ ఏమిటంటే, భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా హిందూ సంస్కృతిలో ఒకటి కుటుంబ పెద్దలతో పాటు ఎవరైనా పెద్దలు కనిపిస్తే వంగి వారి కాళ్లకు చేతులతో నమస్కరించడం. ఇది చేతులతో పెట్టే నమస్కారం మాత్రమే. పెద్దలకు, గురువులకు దైవ సమానులు అని భావించే వారికి కాళ్లకు దండం పెట్టడం సనాతన హిందూ మతంలోని సంప్రదాయాలు, విశ్వాసాలకు చిహ్నం. హిందూ మతంతో ముడిపడి ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు ప్రత్యేక కోణాన్ని జోడిస్తాయి. పెద్దల పట్ల ఉన్న గౌరవాన్ని వ్యక్తం చేయడానికి చేతులు, కాళ్లతో నమస్కరించే ఆచారం ఉంది. హిందూ మతంలో దేవతలకు నమస్కరిస్తే ఆశీస్సులు లభిస్తాయని ఎలా విశ్వసిస్తారో అదేవిధంగా భగవంతుని స్థానంలో తల్లిదండ్రులను ఉంచి గౌరవిస్తారు. పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువుల పాదాలకు చేతులతో నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా చేయడం శుభప్రదమని నమ్మకం. రోజూ తల్లిదండ్రులకు నమస్కరించడం వలన చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇలా చేయడం మతపరమైన సంప్రదాయమే కాదు, ఇంటి పెద్దలకు నమస్కరించడం వెనుక శాస్త్రీయ కారణాలు, ప్రయోజనాలు ఉన్నాయి. హిందూ మతం ప్రకారం పెద్దల ఆశీర్వాదం జీవితంలో గొప్ప ఆనందాన్ని కలిగిస్తుందని, సమస్యలను దూరం చేస్తుందని నమ్ముతారు. ఇలా పెద్దలు తమ పాదాలకు నమస్కరించిన వారికి సాధారణంగా ఆశీర్వాదం ఇస్తూ సుఖ సంతోషాలతో ఉండండి, ఆర్థికంగా లోటు లేకుండా జీవించండి అంటూ దీవిస్తారు. ముఖ్యంగా పెళ్లి తర్వాత నూతన వధూవరులు పెద్దల ఆశీర్వాదం తీసుకున్నప్పుడు పెద్దలు దీర్ఘ సుమంగళీభవ, సంతాన ప్రాప్తిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని దీవిస్తారు. ఇంట్లోని పెద్దలు, పిల్లలు సుఖ సంతోషాలు, సిరి సంపదలతో జీవించాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తారు. అయితే దీర్ఘ సుమంగళీభవ, సంతాన ప్రాప్తిరస్తు వంటి దీవెనలు స్త్రీలకు లేదా వధువులకు మాత్రమే ఎందుకు ఇస్తారు అంటే, కోడలు పెళ్ళయ్యి అత్తవారింట్లో అడుగుపెట్టిన అనంతరం ఆ వంశాభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆ ఇంటి కోడలకు ఉంది కనుక సంతానం కలగాలంటూ పెళ్లి కూతురు త్వరలో తల్లి కావాలని పెద్దలు వధువుకును ఈ ఆశీర్వాదాలు ఇస్తారు. ఇలా పెద్దల ఆశీర్వాద బలంతో నవదంపతులు సంతోషంగా సుఖసంతులతో పిల్లా పాపలతో నిండు నూరేళ్లు జీవిస్తారని హిందూ సనాతన ధర్మంలో నమ్మకం. మరోవైపు స్త్రీ ఒడిని పండ్లతో నింపి ఇచ్చే దీవెనలు మహిళకు చాలా ప్రత్యేకమైనవి.
కొంతమంది నవవధుకి పసుపు పాలతో స్నానం చేయిస్తారు. ఇలా చేయడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీల చర్మానికి కూడా ముఖ్యమైనది. అంతేకాదు, పుట్టబోయే బిడ్డకు కూడా ఆరోగ్యంగా ఉంటాడని విశ్వాసం. ఈ ఆశీర్వాదం పురుషులు మహిళలు ఇద్దరూ సంతోషకరమైన సంపన్నమైన జీవితాన్ని జీవిస్తారని విశ్వాసం. పాదాలను తాకే సంప్రదాయం దేవతలతో కూడా ముడిపడి ఉంది. పాదాలను తాకే సంప్రదాయం ఈనాటిది కాదు, దేవతామూర్తుల కాలం నాటి నుంచి ఉంది. గురువుగారు రాజభవనాలకు వచ్చినప్పుడు రాజు స్వయంగా ఆయన పాదాలను తాకి ఆశీస్సులు పొందేవారు. తమ ప్రియమైన వారికి ఆతిథ్యం ఇచ్చే ముందు వారిని గౌరవిస్తూ అతిథుల పాదాలను తాకినట్లు అలా పాదాలను తాకడమే కాకుండా పాదాలను కడిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇలా చేయడం మన సంప్రదాయం మాత్రమే కాదు, పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. పాదాలను తాకడం వలన ప్రయోజనాలు. నేటి కాలంలో ఒకరి పాదాలను తాకడం అనేది కేవలం గౌరవభావంతో అన్నది మాత్రమే కనిపిస్తుంది. అయితే ఈ సంప్రదాయం వెనుక ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. దీని వెనుక మానవజాతి సంక్షేమం ఉంది. తనకంటే పెద్దవాడైనా లేదా గౌరవించదగిన వ్యక్తి పాదాలను తాకడం ద్వారా అతనిలోని సానుకూల శక్తి ప్రభావం మనలోకి ఆశీర్వాదాల రూపంలో ప్రవహిస్తుంది అని నమ్మకం. ఇలా చేయడం మనకు సంతోషాన్ని, శ్రేయస్సును ఇస్తుంది. పాదాల తాకడంలో నియమాలు. పాదాలను తాకడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. కొందరు నమస్కరిస్తారు లేదా మోకాలపై కూర్చొని కొందరు నమస్కరిస్తారు. అయితే మీరు ఎవరి పాదాలనైనా తాకాలనుకున్నప్పుడు మీ రెండు చేతులను చాచి ఎడమ చేతితో ఎడమ పాదాన్ని, కుడి చేతితో కుడి పాదాన్ని తాకాలి. అదేవిధంగా సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు మీ తలను రెండు చేతుల మీద ఉంచి మీ శరీరం పైగా భాగాన్ని వంచి పాదాలను తాకి నమస్కరించాలి. నవగ్రహాల దోషం తొలగించే నమస్కారం. మీకంటే పెద్దవారి పాదాలను తాకడం వల్ల నవగ్రహాలకు సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. దీనితో పాటు అమ్మమ్మ, నానమ్మ, అత్త మొదలైన వారి పాదాలను తాకడం ద్వారా చంద్రదోషాలు తొలగిపోతాయని, అన్నయ్య పాదాలను తాకడం వలన మంగళ దోషాలు తొలగిపోతాయి, వదిన పాదాలను తాకడం ద్వారా శుక్రుడు బలపడతాడని విశ్వాసం. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.